వాల్యూస్ చెప్తాను మీకు. వామాకు గురించి చాలా వాల్యూస్ ఉన్నాయి. దగ్గర నుంచి చూపి లావణ్య.
ఈ వామాకుని అజ్వైన్ అంటారు. దీన్ని ముదురు కొమ్మలతో దీన్ని చాలా ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చండి. దీన్ని హ్యాంగింగ్ పాట్లు వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది చూసేదానికి. దీనివల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి దీన్ని అన్ని వయసుల వారు తీసుకోవచ్చు.
హాయ్ అండి, ఈ వామాకులో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయండి. ఇది మన ఇంట్లో ఉంటే డాక్టర్ దగ్గర పోనవసరం లేదని పెద్దవాళ్ళు అంటుంటారు.
అందుకని ఇలాంటి మెడిసినల్ వాల్యూస్ ఉండే ప్లాంట్స్ని మనం తప్పకుండా ఇంట్లో పెంచుకోవాలి. ఈ మధ్య నాకు థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చి చాలా ఇబ్బంది పడుతుంది. అందువల్ల ఈ ఆకుతో కషాయం చేస్తున్నాను.
మనకి దగ్గు జలుబు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు వీటితో కషాయం తాగితే చాలా ఈజీగా తగ్గించుకోవచ్చండి. అంతేకాకుండా దీన్ని బజ్జీలు చేసుకుంటే చాలా బాగుంటుంది, పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. ఈ లేత ఆకులు శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేయాలి. వీటిని మన సలాడ్లో వేసుకోవడం వల్ల మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, చాలా న్యాచురల్గా ఉంటుందండి ఫ్లేవరు.
నెక్స్ట్ మనకి విపరీతంగా జలుబు చేసినప్పుడు ఈ ఆకుతో పాటు పసుపును కలిపి స్టీమ్ తీసుకుంటే చాలా రిలీఫ్ ఇస్తుందండి.
ఇప్పుడు దీంతో కషాయం ఎలా చేయాలో చూద్దాము. ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నానండి.
ఇలా వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొన్ని ఆకులు శుభ్రంగా కడిగి ఇలా తుంచి వేసుకోవాలి.
అలాగే మూత పెట్టేస్తాను. ఇట్లా 5 మినిట్స్ ఉంచేయాలండి. అప్పుడు దాంట్లో ఉండే వాల్యూస్ అన్నీ దాంట్లో దిగుతాయి.
ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఫిల్టర్ చేసి మనం డైరెక్ట్గా తీసుకోవచ్చు.
ఇదండి వామొక్క కషాయం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని డైరెక్ట్ తీసుకోవచ్చండి. మనకి దగ్గు జలుబు ఉన్నప్పుడు ఇది కొంచెం వేడిగా 2 పూటలు తీసుకున్నామంటే చాలా త్వరగా రిలీఫ్ ఉంటుందండి.
అలాగే మరీ చిన్నపిల్లలకి ఇచ్చేటప్పుడు ఈ విధంగా ఆకును కాల్చి రసం తీసి తేనె కలిపివచ్చు.